హాయిగా కాలేజీలు షురు అయినాయి కదా. రాష్ట్రంలో ప్రభుత్వ గుర్తింపు లేని కాలేజీలు రద్దు చేయాలని, ఎండాకాలం సెలవుల్లో కాలేజీలు నడిపించిన వారిపై చర్యలు తీసుకోవాలని అఖిల భారత యువజన సమాఖ్యలు నాంపల్లిలోని inter board కార్యాలయం ముందు నిరసన దిగిరట. అనధికార కార్పొరేట్ కాలేజీలపై చర్యలు తీసుకోవడంలో inter board పూర్తిగా విఫలమైందని, హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలో వందలాది కాలేజీలో inter board గుర్తింపు లేనివే ఉన్నాయని చెప్పుకొచ్చిర్రు.
రద్దు చేయాలి. inter board నిబంధనలను అతిక్రమిస్తున్న inter board అధిపడుతున్న inter board అధికారులు వెంటనే రద్దు. ప్రభుత్వ జూనియర్ కళాశాల నెలకొల్పి
కళాశాల కొమ్ము కాస్తున్న ఇంటర్ బోర్డు పై వెంటనే
చర్య తీసుకోవాలి, చర్య తీసుకోవాలి.
కార్పొరేట్ కళాశాల
చర్య తీసుకోవాలి, చర్య తీసుకోవాలి.
సిగ్గు సిగ్గు కార్పొరేట్ డబ్బులు తీసుకోవడం.
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు లంచాలకు వాళ్ళు అలవాటు పడడం.
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు. అర్పించాలి ప్రశ్నలను.